Welcome to thirty seven News. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ థర్టీ సెవెన్ న్యూస్.
ప్రపంచంలోనే మొట్టమొదటి కృత్రిమ మేధస్సు ఏఐ టౌన్ను ఏర్పాటు చేసింది. ఇది పూర్తిగా వర్చువల్ ప్రపంచంలో పనిచేస్తుంది. ఈ టౌన్లో రోగులను ఏఐ డాక్టర్లు చికిత్స చేస్తున్నారు. అంటే ఇక్కడ డాక్టర్లు మనుషులు కాదు, పూర్తిగా రోబోలే డాక్టర్లుగా సేవలు అందిస్తాయి. మరి ఈ వింత విషయానికి సంబంధించి పూర్తి వివరాలను ఒకసారి చూద్దామా? చైనాలోని ప్రముఖ విద్యా సంస్థలలో ఒకటైన టింగ్సువా యూనివర్సిటీ వైద్య రంగంలో విప్లవాత్మక అడుగు వేసింది. రెండు వేల ఇరవై ఐదు టింగ్సువా మెడిసిన్ టౌన్ హాల్ సమావేశంలో ఈ సంస్థ కృత్రిమ మేధస్సు ఆధారిత ఏఐ Agent Hospital ప్రారంభాన్ని ఆధారికంగా అధికారికంగా ప్రకటించింది. ఇది వైద్య సేవలలో ఏఐ సమగ్ర భాగస్వామిగా మారే దిశగా కీలకంగా మారింది. ఈ ఏఐ హాస్పిటల్ను అనుబంధ రంగాలైన ఇంజనీరింగ్, మెడిసిన్లో టింగ్సువాలో యూనివర్సిటీ కలిగిన అనుభవాన్ని వినియోగించి దశల వారీగా అభివృద్ధి చేస్తామని అధికారులు తెలిపారు. ఇక తొలి దశలో బీజింగ్ టింగ్సువా చంగుంగ్ హాస్పిటల్, దానికి అనుబంధంగా ఉన్న ఇంటర్నెట్ హాస్పిటల్లో పైలట్ ప్రోగ్రాంలు ప్రారంభం కానున్నాయి. వీటిలో జనరల్ ప్రాక్టీస్, రేడియాలజికల్ డయాగ్నోస్టిక్స్, శ్వాస సంబంధిత విభాగాలతో పాటు మరికొన్ని ఉండనున్నట్లు తెలిపారు. ఈ హాస్పిటల్ ప్రధాన లక్ష్యం ఏఐను ఉపయోగించి ఆరోగ్యం, విద్య, పరిశోధన రంగాలను సమగ్రంగా కలిపి ఓ ఇంటిగ్రేటెడ్ ఎకోసిస్టమ్ను నిర్మించడం. ఇది అత్యున్నత స్థాయి వైద్య సేవలను వేగంగా అందుబాటులోకి తీసుకురావడానికి, అలాగే వాటిని ప్రాచుర్యం పొందేలా చేయడం. దీని ద్వారా మెరుగైన వైద్యాన్ని సామాన్యులకు అందించాలన్న దూరదృష్టిని టింగ్స్ గువా పెట్టుకుంది. ఇక ఇది నిజమైన క్లినికల్ అవసరాల ఆధారంగా అభివృద్ధి చేశారు. దీని ద్వారా వైద్యులు నిర్దిష్ట నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం పెరగనుంది. అలాగే ముఖ్యంగా ప్రాథమిక వైద్యం అందించే డాక్టర్ల కొరతను అధిగమించడంలో ఇది కీలక పాత్ర పోషిస్తుంది. హాస్పిటల్గా రూపాంతరం పొందడం, ఏఐ సహాయక వైద్యులను తయారు చేసే కేంద్రంగా మారడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ దశాబ్దంలో ఆరోగ్య రంగంలో ఏఐ ప్రాధాన్యత మరింత పెరగనున్న నేపథ్యంలో ఈ ఏఐ Agent Hospital ఒక కొత్త అడుగు.